వీళ్ళు ఒక అబ్బాయి, అమ్మాయి. ఫాదర్ వ్యవసాయం. అమ్మాయి డిగ్రీ చదివింది, జాబ్ ఏం చేయట్లేదు. ఈ అమ్మాయికి జాబ్ చేసే అబ్బాయి కావాలండి. నేటివ్ ప్లేస్ వచ్చి ఓన్లీ లోకల్ గానే కావాలంటున్నారు. అంటే కాకినాడ, సామర్లకోట, రాజమండ్రి వరకు కూడా చూస్తారండి. ఇటు సైడ్ అన్నవరం, తుని వరకు కూడా మ్యాచెస్ చూస్తారు. నేటివ్ ప్లేస్ ఇక్కడ ఉండి అబ్బాయి జాబ్ ఎక్కడున్నా చేస్తారండి. సాఫ్ట్వేర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ ఓకే అండి.
కావాలి
అమ్మాయికి యాభై నుంచి అరవై లక్షల ప్రాపర్టీ ఇస్తారు. ఓన్లీ లోకల్ ప్రొఫైల్స్ మాత్రమే పంపించండి. వెస్ట్ గోదావరి కూడా చేయరు. వైజాగ్ ప్రొఫైల్స్ కూడా పంపించొద్దండి.
ఓకే, కావాలి అనుకున్న వాళ్ళు మ్యారేజ్ బ్యూరో నెంబర్కి సంప్రదించవచ్చు. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఫోన్లో ఉంటుంది. తర్వాత ఫోను చేయరాదు. రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. పిచ్చి పిచ్చిగా ఫోను చేయరాదు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకుంటేనే మ్యాచ్ చూడవచ్చు.